Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మనం మీ ముందుకు తీసుకువస్తున్నది తెలుగు సినీ చరిత్రలో ఒక శాశ్వత గాథ సంసారం. 1950లో విడుదలైనటువంటి ఈ చిత్రం కుటుంబం అంటే ఏమిటి, బంధాల విలువ ఎంత, మనిషి జీవితంలో ప్రేమ, బాధ్యత, త్యాగం ఎంత గొప్పవో మనకి అద్దం పెట్టిన అద్భుత చిత్రం ఇది. శ్రీ ఎల్వి ప్రసాద్ గారి హృద్యమైన దర్శకత్వం, శ్రీ సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీత మాధుర్యం మరియు రెండు మహానటుల అనగా ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుత నటన సమ్మేళనంగా ఈ చిత్రం తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచింది. మరి ఈ సినిమా పరిచయం చూద్దామండి. సంసారం పేరు చెప్పగానే మనసుకు తాకే భావం కుటుంబం అనే పవిత్ర బంధం, తండ్రి ప్రేమ, తల్లి త్యాగం, అన్నదమ్ముల మధ్య అపార్థాలు మరియు చివరికి సత్యం, సమాధానం, ఇవన్నీ ఒక సున్నితమైన భావోద్వేగ కథలో కలిసిన ఈ చిత్రం 1950లో ప్రేక్షకులని కదిలించింది. ఈ చిత్రంలో శ్రీ ఎన్టీఆర్ గారు బాధ్యతాయుతమైన పెద్దోడిగా, అక్కినేని నాగేశ్వరరావు గారు నిర్లక్ష్యమైన కానీ మనసున్న తమ్ముడిగా నటించి జీవం పోశారు. లక్ష్మీరాజ్యం గారి తల్లి పాత్ర, సుచర్ల దక్షిణామూర్తి గారి సంగీతం ఇవన్నీ కలిసి సంసారమును కేవలం ఒక సినిమా కాకుండా జీవితాన్ని ప్రతిబింబించిన ఒక స్ఫూర్తిదాయకమైన అనుభూతిగా మార్చాయి. ఇది కేవలం ఒక కుటుంబ కథ కాదు, ఇది ప్రతి మనిషి జీవితంలో చోటు చేసుకునే వాస్తవాల ప్రతిబింబం. ఈ సినిమాలో ఉన్నటువంటి పాత్రల పరిచయం మరియు వారి పాత్రల వివరణ. ఎన్టీ రామారావు గారు రఘు పాత్రలో, రఘు ఒక బాధ్యతాయుతమైన పెద్దోడు, కుటుంబం అంటే తన ప్రాణం, తండ్రి లేని ఇంటిని నిలబెట్టుకోవడం, తమ్ముడు వేణు చదువులు పూర్తి చేయడంలో సహాయం చేయడం, తల్లి మనసుని గెలుచుకోవడం, ఇవన్నీ కూడా రఘు జీవితంలోని ధ్యేయాలు. తన త్యాగం, కష్టపడి పనిచేయడం మరియు సత్యనిష్టతతో ఈ పాత్ర ఒక ఆదర్శ గృహస్థుడి ప్రతిరూపకంగా నిలుస్తుంది. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు వేణు పాత్రలో, వేణు ఒక తెలివైన మనసున్న కానీ కొంత నిర్లక్ష్యమైన తమ్ముడు. రఘు సహకారంతో చదువులు పూర్తి చేసి వేణు తర్వాత తన స్వార్థంతో కొన్ని తప్పులు చేస్తాడు. అయినా తన హృదయం మంచిదే. చివరికి తన తప్పును గ్రహించి కుటుంబ బంధాలని తిరిగి నిలబెట్టే ఒక సున్నితమైన భావోద్వేగ పాత్రగా వేణు నిలవటం జరుగుతుంది. లక్ష్మీరాజ్యం గారు మంజుల పాత్రలో, మంజుల రఘు భార్య, త్యాగం, కరుణ మరియు సహనం కలిగిన గృహిణి. కుటుంబాన్ని స్వాంతనంగా ఉంచటం, తమ్ముడు వేణు తప్పులు చేయకుండా చూసుకోవడం ఆమె ధర్మంగా భావిస్తుంది. ఆమె పాత్రలో తెలుగు స్త్రీ యొక్క మాతృ సహజమైన మాధుర్యం ప్రతిఫలిస్తుంది. రేలంగి గారు తటారం పాత్రలో, తటారం ఒక హాస్యభరితమైన పాత్ర. తన చమత్కారాలతో, మానవీయ సూటి వ్యాఖ్యలతో, సినిమా గంభీరతతో నవ్వులు పంచే ఒక వ్యక్తి. అతను ఒక విధంగా కథలోని ఒత్తిడిని తగ్గించే మృదువైన పాత్ర. దొరైస్వామి గారు డాక్టర్ పాత్రలో దొరైస్వామి గారు ఒక బుద్ధిమంతుడు, సానుభూతి గల వైద్యుడు అయినా ఆయన రఘు కుటుంబానికి కష్ట సమయంలో మార్గదర్శకుడిగా ఉంటారు. డాక్టర్ దామోదరం గారు సుందర్రావు పాత్రలో నటించారండి. సుందర్రావు గారు ఒక స్వార్థపరుడు, ధనానికి ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి. అతని స్వార్థం కథలో కొన్ని మలుపులను తెలుస్తుంది. రఘు మరియు వేణు మధ్య విభేదాలకు మరి ఇతను కారణమవుతాడు. నల్ల రామ్మూర్తి గారు రమేష్ మేనేజర్ పాత్రలో, రమేష్ ఒక లొంగుబాటు మనస్తత్వం గల మేనేజర్. తన యజమానులకు విధేయుడిగా ఉన్నప్పటికీ రఘు యొక్క నిబద్ధతను గౌరవించే మనసు కలవాడు. సూర్యకాంతం గారు శేషమ్మ పాత్రలో, శేషమ్మ ఎప్పుడూ అసంతృప్తిగా ఉండే దుర్మార్గమైన తక్కువ మనసు గల స్త్రీ. ఆమె మాటల వల్ల కుటుంబంలో విభేదాలు పెరుగుతూ ఉంటాయి. సూర్యకాంతం గారి నటన ఈ పాత్రకి జీవంతో నింపింది. పుష్పలత గారు కమల పాత్రలో నటించారండి. కమల వేణు ప్రేమించే స్త్రీ. ఆమె మానసిక బలం, ప్రేమలోని త్యాగం ఈ పాత్రకి ప్రత్యేకమైన సుగంధాన్ని ఇస్తాయి. సురభి బాలసరస్వతి గారు కామాక్షి పాత్రలో, కామాక్షి రఘు మరియు మంజుల దంపతుల కుటుంబ స్నేహితురాలు. ఆమె సానుభూతి, హాస్యంతో కూడిన స్నేహం ఈ కథలో చక్కటి మృదుత్వాన్ని ఇస్తుంది. బెజవాడ కాంతమ్మ గారు వెంకమ్మ పాత్రలో, వెంకమ్మ ఒక వృద్ధురాలు, కానీ ఆచార సంప్రదాయాలను పాటించే స్త్రీ. ఆమె సూచనలు, మాటలు కుటుంబాన్ని నడిపించే బలంగా ఉంటాయి. మాస్టర్ ఆనంద్ గోపి పాత్రలో మరియు బేబీ అరుణ, గోపి రఘు మంజుల దంపతుల చిన్న కుమారుడు. అతని నిరపరాధమైన హావభావాలు, అమాయకపు నవ్వులు సినిమాలో భావోద్వేగానికి కాంతి పంచుతాయి. బేబీ అరుణ్ కూడా చిన్నారుల మాధుర్యంతో కథకి ప్రాణం పోసింది. ఈ విధంగా సంసారం అనేటువంటి చిత్రంలోని ప్రతి పాత్ర కూడా జీవితం అనే నాటకంలోని ఒక అర్థవంతమైన భాగం. ఒక్కొక్కరి ప్రవర్తన, ప్రేమ, బాధ్యత, స్వార్థం, త్యాగం ఇవన్నీ కలిపి ఈ చిత్రాన్ని చిరస్మరణీయంగా నిలబెట్టాయి.
సంసారం 1955లో విడుదలైంది. ఈ యొక్క సినిమా కథా సారాంశం: రఘు ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతను తన భార్య మంజుల, ఇద్దరు పిల్లలు, తల్లి వెంకమ్మ, చెల్లెలు కామాక్షి మరియు బావ తటారావులతో కలిసి జీవిస్తుంటాడు. కుటుంబాన్ని నిలబెట్టడానికి తన జీవితం అంతా కూడా కష్టపడుతూనే ఉంటాడు. అయితే మృదు స్వభావమైన మంజుల తన అత్త వెంకమ్మ చేతిలో ఎన్నో అవమానాలు, బాధలు అనుభవిస్తూ ఉంటుంది. రఘు తమ్ముడు వేణు మాత్రం గ్రామంలోనే ఉంటాడు. నిజాయితీ గల, నేరుగా మాట్లాడే సూటి మనిషి. ఒకసారి వేణు ప్రయాణంలో కమల్ అనే యువతిని కలుస్తాడు. ఆమె వాహనం చెడిపోవడంతో ఒక రాత్రి ఆమెను తన ఇంట్లో నిలుపుతాడు. కమల తండ్రి సుందర్రావు విజయవాడలో ధనవంతుడు. ఆమె ఆప్యాయతతో వేణును తమ ఇంటికి రావాలని ఆహ్వానిస్తుంది. వేణు విజయవాడకు వెళ్ళినప్పుడు తల్లి వెంకమ్మ, చెల్లెలు కామాక్షి, మరిది తటారావు మంజులపై ఎలా అణచివేస్తున్నారో చూస్తాడు. ఈ సమయంలో కమలతో వేణు ప్రేమలో పడతాడు. కమల తండ్రి సాయంతో వేణు ఉద్యోగం పొందుతాడు. ఇక రఘువైపు అతని జీవితం భారంగా మారుతుంది. కుటుంబ ఖర్చులు పెరిగి భార్య మంజుల ప్రసవానికి ఆసుపత్రిలో చేరుతుంది. తమ్ముడు వేణు తన ఆస్తి అమ్మి రఘుకి డబ్బులు పంపించిన వెంకమ్మ ఆ డబ్బును దాచివేస్తూ ఉంటుంది. ఆఖరికి రఘు మంజుల తాలిబొట్టు అమ్మి అప్పులు తీర్చాలని చూస్తాడు. కానీ ఆ బంగారాన్ని కూడా వెంకమ్మ లాక్కుంటుంది. ఒత్తిడికి గురైన రఘు ఉద్యోగం కోల్పోయి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో వెంకమ్మ, కామాక్షి మంజులపైన నిందలు వేస్తారు. ఈ విషయం కమల విని వేణు దగ్గర చెబుతుంది. వేణు కోపంతో తల్లి దగ్గర నుంచి బలవంతంగా డబ్బు తీసుకుని రఘు అప్పులు తీర్చేస్తాడు. కానీ వెంకమ్మ మళ్ళీ విషం చల్లి వేణు మంజుల మధ్య అనైతిక సంబంధం ఉందని కమలకు చెబుతుంది. అబద్ధాన్ని కమల నమ్ముతుంది. దాంతో మంజుల బాధతో పిల్లలతో కలిసి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్లే ముందు ఒక లేఖ వదిలి వెళ్తుంది. వేణు నా తమ్ముడు లాంటివాడు అని. ఆ లేఖ చదివిన కమల తన తప్పు తెలుసుకుని వేణు వద్ద క్షమాపణ కోరుతుంది. మంజుల తన పిల్లలతో కోయంబత్తూరుకు వెళ్తుంది. ఇదే సమయంలో సుందర్రావు వేణుని కమలతో వివాహం చేసుకోమని ఒత్తిడి చేస్తాడు. కానీ వేణు తిరస్కరించి నాన్న వదినను తిరిగి కనుక్కొని వారు కలిసిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని చెబుతూ ఉంటాడు. ఇక రఘు కూడా కోయంబత్తూరుకు చేరతాడు. అక్కడ వేణు తన బావ తటారావును కలుస్తాడు. అతనికి చెబుతాడు, నీ భార్యని మార్చాలంటే కాస్త కఠినంగా ఉండాలని. దాంతో తాతారావు తన భార్య కామాక్షి అత్త వెంకమ్మల అహంకారాన్ని కర్రతో కొట్టి తగ్గిస్తాడు. సుందర్రావు కోయంబత్తూరులో ఒక మిల్లును కొనుగోలు చేసి వేణు కమలతో అక్కడకు వస్తాడు. ఆ మిల్లు మేనేజర్ రమేష్ కమలపై చెడ్డ చూపు పెడతాడు. మంజుల తన పెద్ద కొడుకు గోపిని ఆ మిల్లులో పనిచేయడానికి పంపిస్తుంది. ఒకరోజు గోపి తన తండ్రి రఘును గుర్తిస్తాడు. అతను అప్పటికి పిచ్చివాడిలా మారిపోయి ఉంటాడు. గోపి అతనిని మిల్లులో పనిచేయమని ఒత్తిడి చేస్తాడు. కొద్ది రోజుల్లో రఘు అనారోగ్యానికి గురవుతాడు. గోపి అతనిని ఇంటికి తీసుకువచ్చినప్పుడు మంజుల తన భర్తను గుర్తిస్తుంది. రఘు వైద్యం కోసం మంజుల సుందర్రావు వద్ద డబ్బు అడుగుతుంది. కానీ అతను నిరాకరిస్తాడు. ఆగ్రహంతో మంజుల అతనిని కొట్టి డబ్బు తీసుకుంటుంది. అదే సమయంలో కమల, రమేష్ అక్కడికి చేరతారు. వారు వేణు అక్కడ ఉన్నాడని చూసి అనుమానపడతారు. రమేష్ పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. వేణు అరెస్ట్ అవుతాడు. మిగిలిన కథలో వేణు తన నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకున్నాడు, రఘు మంజులని ఎలా కలిపాడు మరియు ఈ విభిన్నమైన కుటుంబం మళ్ళీ ఎలా ఒకటైందనే హృదయాన్ని హత్తుకునే సంఘటనలతో సినిమా ముగుస్తుంది. సంసారం ఒక కుటుంబం విరగటం వల్ల మళ్ళీ ప్రేమతో, త్యాగంతో, అనుబంధంతో పునః కలయిక పొందటం అనే శాశ్వత గాథ. సంసారం అనే చిత్రం 1950లో విడుదలైంది. ఈ చిత్రంలో అనేక మలుపులు ఉన్నాయండి. వాటిలో కొన్నింటిని మనం పరిశీలిద్దాం. వేణు కమల పరిచయం అండి. మొట్టమొదటిగా గ్రామీణ యువకుడు వేణు ప్రయాణంలో కమల అనే ధనవంతురాలిని కలుసుకోవడం ఈ కథకి తొలి మలుపు. ఈ పరిచయం తర్వాత ప్రేమ సంఘర్షణలు కూడా మొదలవుతాయి. రెండో ఘట్టంలో వేణు విజయవాడ చేరిక. కమల ఆహ్వానం మేరకు వేణు విజయవాడకు వచ్చి తన అన్న రఘు కుటుంబంలోని అణచివేతలను చూడటం కథలో భావోద్వేగానికి నాంది పలుకుతుంది. తరువాత ఘట్టంలో మంజులపై అణచివేతలు, వెంకమ్మ కామాక్షి చేత మంజుల అనుభవించే బాధలు, రఘు మంజుల మధ్య దూరం ఏర్పడటానికి దారితీసిన కీలక ఘట్టం. మరొక సన్నివేశంలో వేణు ఉద్యోగం పొందటం, సుందర్రావు సహాయంతో వేణు ఉద్యోగం పొందడం ద్వారా తన కుటుంబానికి అండగా మారి కథలో మార్పు తీసుకువస్తాడు. రఘు ఇంటి నుంచి వెళ్ళిపోవడం మరొక సన్నివేశంలో తల్లి చెల్లెలి దౌర్జన్యాలు, ఆర్థిక ఒత్తిడితో రఘు మానసికంగా కుంగి ఇంటి నుంచి వెళ్ళిపోవడం కథని కొత్త దిశలోకి మరలిస్తుంది. మరొక సన్నివేశంలో వేణు మంజులపై అపార్థం. వెంకమ్మ అబద్ధాలు చెప్పి కమల మనసులో వేణు మంజుల మధ్య సంబంధంపై అనుమానం కలిగించడం కథలో గొప్ప భావోద్వేగ మలుపు. మరొక సన్నివేశంలో మంజుల ఇంటి విడిచి వెళ్ళిపోవడం, మంజుల తన పిల్లలతో ఇంటి నుంచి వెళ్ళిపోవడం, లేఖ వదిలిపెట్టడం కథలో మాతృ స్వభావం, త్యాగం స్పష్టమైన ఘట్టం.
మరొక సన్నివేశంలో వేణు తాతారావు మార్పు. వేణు సూచనతో తాతారావు తన భార్య కామాక్షి, అత్త వెంకమ్మలను కఠినంగా శిక్షించి వారి అహంకారాన్ని తగ్గించడం కుటుంబ బోధక ఘట్టం. మరొక సన్నివేశంలో కోయంబత్తూరు పరిణామాలు. రఘు, మంజుల, వేణు, కమల అందరూ ఒకే చోట చేరి రఘు మానసిక స్థితి, రమేష్ కుతంత్రాలు, వేణు అరెస్టు ఇవన్నీ క్లైమాక్స్ వైపు నడిచే కీలక మలుపులు. పునర్నిర్మలనం అంటే రీయూనియన్ అవుతుంది. వేణు తన నిర్దోషిత్వాన్ని నిరూపించి అన్న రఘు, వదిన మంజులను కలపడం, కమల క్షమాపణలతో కుటుంబం మళ్ళీ ఏకమవటం సినిమా హృదయాన్ని తాకే తుది మలుపు అవుతుంది. సంసారం అనే సినిమా 1950లో విడుదలై అవార్డులు మరియు వాటి మధ్యన ఉన్నటువంటి వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు, అరుదైన సంఘటనలు మనం చూద్దామండి. అవార్డులు మరియు విజయాలు. బాక్సాఫీస్ విజయగాథ. 1950లో విడుదలైన సంసారం చిత్రం ఆ కాలంలో అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. విడుదలైన ప్రతి ప్రాంతంలో కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్తో మరి కిటకిటలాడింది. ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన చిత్రం కుటుంబ విలువలు, త్యాగం, ప్రేమ, స్నేహం వంటి అంశాలని ప్రతిబింబించినందుకు చిత్రం అన్ని వయసుల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఎన్టీఆర్ మరియు ఏఎన్ఆర్ల జంటకు తొలి సూపర్ హిట్. ఈ ఇద్దరు దిగ్గజ నటులు కలిసి నటించిన ఈ చిత్రంలో ఇది అత్యంత విజయవంతమైన చిత్రంగా మనం చూడవచ్చు. ఈ చిత్రం వెనుకున్న కథలు. ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో తొలి గొప్ప కుటుంబ కథా చిత్రంతో ఎల్వి ప్రసాద్ గారు కుటుంబ కథలకి కొత్త దిశ చూపారు. ఆయన చూపిన మానవ సంబంధాల నిజాయితీ ఈ సినిమా ప్రధాన బలం. సంగీత దర్శకులు సుచర్ల దక్షిణామూర్తి గారి అద్భుత స్వరాలు ప్రతి పాటలోనూ ఆ కాలపు సాంస్కృతిక వాతావరణం ప్రతిబింబిస్తుంది. మానవుడు పుట్టాడు ఎందుకు వంటి పాటలు జీవిత సత్యాలని స్పృశించాయి. కథ రచనలో నైజం. సంసారం కథ నిజ జీవితంలో జరిగే సంఘటనల ప్రేరణతో రచించబడింది. అందుకనే ప్రేక్షకుల మనసుల్లో సహజాతంగా నాటుకుపోయింది. చిత్రీకరణ విశేషాలు. చిత్రీకరణ ప్రదేశాలు. సినిమా ఎక్కువ భాగం మద్రాసు, ప్రస్తుతం చెన్నైలోని సాధన స్టూడియోలో షూట్ చేయబడింది. గ్రామీణ సన్నివేశాల కోసం గుంటూరు జిల్లా పరిసర ప్రాంతాలు వాడబడ్డాయి. క్లైమాక్స్ సన్నివేశం రఘు, మంజుల, వేణు పునర్నిర్మాణం సన్నివేశం ఒక టేక్లోనే చిత్రీకరించబడినందున మరి ఆ రోజుల్లో అది ఒక గొప్ప మలుపుగా మనం చెప్తాం. నటుల సహజమైన భావ వ్యక్తీకరణకి దర్శకుడు ప్రశంసలు అందుకున్నారు. ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారి మధ్య బంధం చిత్రంతో ఇద్దరి మధ్య ఆత్మీయ స్నేహం మొదలై తరువాత 14 సినిమాల్లో వీరు కలిసి నటించారు. అరుదైన సంఘటనలు. మద్రాసులో 25 వారాల పాటు రన్నం. 1950లో విడుదలైన సినిమాలు అరుదుగా 100 రోజుల కంటే ఎక్కువ నడిచేవి. కానీ సంసారం చిత్రం 25 వారాల పాటు నిరంతరంగా ప్రదర్శన సాగి రికార్డు సృష్టించాయి. ప్రేక్షకుల స్పందన. సినిమా విడుదలైనప్పుడు థియేటర్ల బయట కుటుంబాలతో వచ్చిన మహిళలు కన్నీళ్లు పెట్టుకున్నారని పత్రికల్లో వార్తలు వచ్చాయి. రీమేక్లు. ఈ చిత్రం తర్వాత దశాబ్దాల్లో తమిళం సంసారం, హిందీ సంసార్, మలయాళం అయోధ్య 1975 భాషల్లో రీమేక్ అయింది. ప్రతి రీమేక్ కూడా విజయవంతంగా రన్ అయింది. ముగింపు నోటు. సంసారం అనేది ప్రేక్షక జీవితంలో ప్రతి కుటుంబం ఒక చిన్న ప్రపంచం. సంసారం ఈ సినిమాలో మనం చూసేది కేవలం పాత్రల కథ కాదు, మన చుట్టూ జరిగే వాస్తవిక జీవన సత్యాల ప్రతిబింబం. రఘు, మంజుల, వేణు ఈ ముగ్గురు జీవితాలు మనకు నేర్పేది ఏమిటంటే, మనస్పర్ధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ ప్రేమ, క్షమ, త్యాగం ఉంటే కుటుంబం ఎల్లప్పుడూ నిలుస్తుంది. ఎల్వి ప్రసాద్ గారి సున్నితమైన దర్శకత్వం, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి హృదయాన్ని కదిలించే నటన, సుచర్ల దక్షిణామూర్తి గారి హృదయాన్ని స్పృశించే సంగీతం, ఇవన్నీ కలిపి సంసారం సినిమాని శాశ్వత చిత్రంగా నిలబెట్టాయి. ఈ చిత్రంకి మరి ఎన్నో అవార్డులు రావటం మనం చూసాం. అయితే ఈ చిత్రం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ధనం కాదు బంధమే నిజమైన సంపద. మనం కోల్పోయేది మనసే అయితే తిరిగి దొరకటం కష్టం అనేది ఈ సినిమా మనకి స్పష్టంగా చెబుతుంది. సంసారం ఒక సినిమాగా మొదలై ఒక పాఠంగా ముగుస్తుంది. ప్రేమతో, సహనంతో, నమ్మకంతో నిండిన కుటుంబమే నిజమైన స్వర్గం. ఇదే మన సంసారం, నేటికి మనసులను తాకే శాశ్వత గాథ. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు సంసారం అనే అద్భుతమైన సినిమా కళాఖండాన్ని మీరు ఇంతవరకు సారాంశాన్ని కూడా మీరు వినడం జరిగింది. ఇది ఒక ఆనాడు ఒక సినిమాగా కాకుండా ఇది ఒక జీవన పాఠంగా, మరి కుటుంబ సమ్మేళనంగా మనం భావిస్తూ అనేక అద్భుతమైన కథలు ఆనాడు విడుదలైనటువంటి అన్ని సినిమాలు కూడా ఒక సందేశాన్ని, సమాజానికి ఒక సందేశాన్ని, ఒక జ్ఞాపికగా మిగిల్చి పోయాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు డియర్ ఫ్రెండ్స్.
మరి ఇంతవరకు Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు ఆదరిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకాను ఈ ఛానల్ తెలియని వారికి మరి వారికి చెప్పాల్సిందిగా, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే విధంగా మీరు సహకరించాలని, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మేము కోరుకుంటూ, thank you friends, thank you అనండి.